హలో ఫ్రెండ్స్, నేను మీ jsurya audios నుంచి. అప్డేట్ ఏంటంటే, చాలామంది hand made five point one యాంప్లిఫైర్లు తయారు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ బోర్డు చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత స్మూత్గా, ఎంత చాలా ఫినిషింగ్ కానీ, పీసీబీ ఫినిషింగ్ కానీ, పీజీబీ లేయర్ కానీ, అలాగే హీట్ సింక్ కానీ, హెవీ హీట్ సింక్ అనమాట. ఇది చూడొచ్చు, హెవీ హీట్ సింక్ అనమాట. టెన్ టీత్ అనమాట. టెన్ టీత్తో హెవీ హీట్ సింక్తో ఈ బోర్డు అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఐసీ టీడీఎస్ ఫైవ్ పాయింట్ వన్ తయారు చేసే వాళ్ళకి ఇది ఫైవ్ ఛానల్ బోర్డు అనమాట. Five channel board inbuilt speaker protection అనమాట, అండ్ థర్మల్ కంట్రోల్ అనమాట. ఓవర్ హీట్, ఈ యొక్క హీట్ సింక్ని ఓవర్ హీట్ అయ్యేటప్పుడు ఆటోమేటిక్ కట్ ఆఫ్ చేస్తాం. Inbuilt P S U power section inbuilt and inbuilt speaker protection and thermal heat protection అనమాట. ఇందులోనే ఇంక్లూడింగ్గా ఉంటుంది అనమాట. ఇది ఈచ్ జోన్ వచ్చేసరికి హండ్రెడ్ what వస్తుంది. ప్రతి జోన్ కూడా హండ్రెడ్ what వస్తుంది అనమాట. ఈచ్ జోన్ హండ్రెడ్ what, ఐదు into hundred five hundred watt అనమాట. టోటల్గా ఈ బోర్డు అనేది ఫైవ్ హండ్రెడ్ what. ఎవరైనా సరే ఫైవ్ పాయింట్ వన్ తయారు చేద్దాం అనుకునే వారికి ఇది బెస్ట్ అనమాట. ఎందుకంటే స్పీకర్ ప్రొటెక్షన్ బోర్డు వేరేగా ఫర్దర్గా ఇన్స్టాల్ చేయని అవసరం లేదు. పిఎస్యు పవర్ సప్లై బోర్డు ఫర్దర్గా ఇన్స్టాల్ చేయవసరం లేదు, మొత్తం ఒకే బోర్డులో వస్తుంది. అలాగే సబ్ ఊఫర్ బోర్డు కూడా four feet mono board, inbuilt speaker protection, inbuilt పిఎస్యుతో కూడా డిజైన్ చేయడమే జరిగింది. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్డేట్ ఇస్తాను. ఇదైతే మాత్రం పర్ఫెక్ట్ అవుట్పుట్ అయితే పర్ఫెక్ట్ అవుట్పుట్ అయితే వస్తుంది. ఈచ్ జోన్ హండ్రెడ్ what, ఇంచుమించు eight inch to ten inch వరకు ఈజీగా రన్ అవుతుంది. అలాగే టెన్ ఇంచ్ సబ్ ఊఫర్లు కూడా ఈజీగా రన్ అవుతాయి వీటి మీద. ఐదు ఐదు స్పీకర్స్ అనమాట. ఇది చూడొచ్చు, అన్నీ కూడా ప్యూర్ కాపర్ రెసిస్టెన్స్ అండ్ Panasonic పిఎఫ్లు, అలాగే డిజీ క్యాప్ ఫిల్టర్స్ అనేవి మనం యూజ్ చేయడం జరిగింది. లియోన్ కంపెనీ రిలేస్ అనేవి మనం యూజ్ చేయడం జరిగింది. అందులోన హీట్ సింక్ వచ్చేసరికి వెరీ హెవీ హీట్ సింక్ అనమాట. చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది big heat sink, heavy heat sink అనమాట. దీని యొక్క లెంత్ అనేసరికి ఇది ఈ యొక్క లెంత్ అనేసరికి ఎయిట్ ఇంచ్ వస్తుంది. ఈ యొక్క హైట్ వచ్చేసరికి త్రీ ఇంచ్ వస్తుంది అనమాట. ఎనీ క్యాబినెట్లో కూడా ఈజీగా ఇన్స్టాలేషన్ అనేది ఈజీగా ఉంటుంది అనమాట. ఏ క్యాబినెట్లో అయినా సరే ఇది ఈజీగా ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు, ఎందుకంటే హైట్ అనేది ఓన్లీ త్రీ ఇంచ్ అండి. ఇది చాలా హెవీ హీట్ సింక్ అయితే వస్తుంది. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. ఇది శాంపిల్ టెస్టింగ్ కోసం అయితే ఈ విధంగా అయితే అసెంబ్లింగ్ చేశాను. బల్క్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు నైస్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇది హ్యాండ్ హ్యాండ్ మేడ్ ఫినిషింగ్ అనమాట. సాల్డరింగ్ కూడా హ్యాండ్ మేడ్ సాల్డరింగ్ అనమాట. ఇది మీకు మనం బల్క్ ఆర్డర్లో మాత్రం ఇది డిప్ సాల్డరింగ్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇది ఓన్లీ శాంపిల్ మాత్రమే. మీకు కావాలనుకుంటే ఇది రెడ్ కలర్ పీసీబీతో, ఇది ఎల్లో కలర్ మాస్కింగ్. ఇది మీకు నెక్స్ట్ మీకు కావాలనుకునే వారికి మన దగ్గర రెడ్ కలర్ పీసీబీతో అయితే, రెడ్ కలర్ మాస్క్తో అయితే మనకి పీసీబీ అయితే అవైలబుల్గా ఉంది. ఇది లో cost and best high quality అనమాట. బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీ అండి. నేనైతే ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తాను, అలాగే బల్క్లో కావాలన్నా ఇస్తాను. మన దగ్గర ఇంచుమించుగా hundred to two hundred piece వరకు రెడీగా స్టాక్ ఉంది. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మన నెంబర్కి అయితే విజిట్ చేయొచ్చు. jsurya audios Srikakulam అండి. మనకి వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మాకు ఆర్డర్ పెట్టొచ్చు. నేను ఖచ్చితంగా డిటీడీసీ అయితే డిటీడీసీ మీకు అవైలబుల్గా ఉన్న కొరియర్ కొరియర్ ద్వారా అయితే నేను పంపించగలను. చూడొచ్చు, inbuilt power supply, inbuilt speaker protection, inbuilt over heat protection అనమాట. అలాగే ఈచ్ జోన్ వచ్చేసరికి సరికి హండ్రెడ్ what వస్తుంది. బెస్ట్ అవుట్పుట్ అండి. సిక్స్ ఇంచ్ జిప్ జిప్ స్పీకర్స్కి అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. జీరో హమ్మింగ్, హమ్మింగ్ నాయిస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జీరో వస్తుంది. మీకు easy installation, five point one amplifier చేసుకునే వాళ్ళకి ఈజీ ఇన్స్టాలేషన్ అనమాట. ఓకేనా. అలాగే ఇంకొక మోడల్ అనమాట, ఇది ఒక మోడల్ చూడొచ్చు. ఇది కూడా ఈచ్ జోన్ వచ్చేసరికి హండ్రెడ్ what వస్తుంది. అది ఒక మోడల్, ఇది ఇది సపరేట్ అనమాట. ఇది దీంట్లో ఓన్లీ ఫైవ్ ఛానల్ వరకే, అందులో ఇన్బుల్ట్ పవర్ సప్లై లేదు, ఇన్బుల్ట్ పిఎస్యూ లేదు. ఈ విధంగా కావాలనుకున్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇది చూడొచ్చు, హెవీ హీట్ సింక్ అనమాట. చాలా హెవీ వస్తుంది హీట్ సింక్ అనమాట. ఇది చూడొచ్చు. మీకు స్లీపింగ్ టైప్ కావాలంటే స్లీపింగ్ టైపు, వెర్టికల్ టైప్ కావాలంటే వెర్టికల్ టైప్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఓన్లీ టెస్టింగ్ పర్పస్ అండి. ఇంకా ఫినిషింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఓన్లీ మీరు చూడొచ్చు. దీనికి ఇంక్లూడింగ్గా మన స్పీకర్ ప్రొడక్షన్ బోర్డు ఉంది, అలాగే పిఎస్యూ బోర్డు కూడా ఉంది. అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Five point one and seven point one amplifier తయారు చేసుకునే వారికి మాత్రం బెస్ట్ సూటబుల్ అండి ఈ యొక్క బోర్డు. హమ్మింగ్ అయితే జీరో వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ అయితే పర్ఫెక్ట్ అవుట్పుట్, హండ్రెడ్ what వస్తుంది ఈచ్ జోను. మీరు జిప్ జిప్ స్పీకర్స్ కానివ్వండి, any subwoofer hundred watt any speaker వాడుకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎయిట్ ఓమ్స్లో ఒక్కొక్క జోను ఎయిట్ ఓమ్స్లో హండ్రెడ్ what అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ యొక్క ఐసీ అనేది ఎస్టీ సెమీ ఒరిజినల్ ఐసీ అనమాట. Each zone hundred percent hundred watt గ్యారంటీగా వస్తుందండి. ఎవరైనా రిక్వైర్మెంట్ ఉండేవాళ్ళు నాకు నా నెంబర్కి విజిట్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ చేసి మనకి ఆర్డర్ ఇచ్చారంటే ఖచ్చితంగా నేను సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ పీస్, బల్క్ కావాలంటే బల్క్లో అయితే నేను ఆర్డర్ నేను పంపించగలను. మీకు ఏ కొరియర్ అవైలబుల్గా ఉంటే ఆ కొరియర్లో అయితే నేను ఖచ్చితంగా పంపిస్తాను. Okay friends, thank you friends. మేము ఈ యొక్క వీడియో నచ్చినట్టుగానైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరిన్ని అప్డేట్తో మీ ముందుకైతే ఖచ్చితంగా వస్తాను. అలాగే టెక్నికల్ ఫాల్ట్స్ ఉన్నా కూడా, అలాగే రిపేరింగ్ సెక్షన్లో ఎనీ ఎనీ డౌట్స్ ఉన్నా కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే డౌట్ కూడా క్లారిఫై చేస్తాను. ఎవరైనా టెక్నీషియన్ మన వీడియో చూసినట్టుగానైతే ఎనీ డౌట్ ఉన్నా కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను పర్సనల్గా కింద డిస్క్రిప్షన్లో అయినా ఉంటుంది, అలాగే డీపీ డీపీ మీద కూడా నా మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉన్నట్టుగానైతే నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, అలాగే ఫోన్ కాల్స్ అయితే చేయొచ్చు. మన మన వీడియోస్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే నేను వస్తాను.